నెల్లూరు నగరం నలభై ఐదవ division Venkataramana hotel back side తదితర ప్రాంతాల్లో మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె సింధూర నారాయణ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా ఆమెకి డివిజన్లోని ప్రజలు, స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి షాప్కెళ్లి వారితో మమేకమై వారిని ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ టీ తాగుతూ కాసేపు సరదాగా గడిపారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి మా నాన్న నారాయణను ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం డాక్టర్ సింధూర నారాయణ మీడియాతో మాట్లాడారు.
నా పేరు డాక్టర్ సింధూర. నేను మాజీ మంత్రి నారాయణ గారి పెద్ద పాపను. ఈరోజు ఫార్టీ ఫైవ్ ఓవర్ డివిజన్ నెల్లూరులో పొగతోటలో ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలందరితో కలిసి, టీడీపీ టీడీపీ కార్యకర్తలు అంటే ఇక్కడున్న హెడ్ సృజన గారు, అలాగే బూత్ కన్వీనర్లు, బిఎల్ఏలు, అలాగే మహిళా టీం వాళ్ళు, అలాగే ఎన్ టీం వాళ్ళు, అలాగే యూత్ టీం, ఇలా అందరితోనూ కలిసి ఇంటింటికి వెళ్ళి టీడీపీకి ఓటేయమని ప్రచారం చేయడానికి ఈరోజు వెళ్ళడం అన్నది జరిగింది. అయితే మేము ఇలా ప్రతి ఒక్క ఇంటికి వెళ్తున్నప్పుడు వాళ్ళందరూ చెప్పేది ఒకటే, నారాయణ గారు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు చేసిన మంచి పనులు, అది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే కానివ్వండి, లేకపోతే ఎండ్ టు ఎండ్ రోడ్లు కానివ్వండి, లేకపోతే ఇల్లు కట్టించి ఒక ఎఫర్ట్ చేయలేని పూర్ పీపుల్కి ఇల్లు కట్టించి మంచి షేర్ వాల్ టెక్నాలజీతో కట్టించిన ఇల్లును ఇప్పించడం కానివ్వండి, లేక లేదా చిన్నపిల్లల కోసమని అంగన్వాడీ ఎడ్యుకేషన్ డెవలప్ చేయడం కానివ్వండి, పార్కులు కానివ్వండి, లేకపోతే మసీదులు కానివ్వండి, వీటి ఇవన్నీ మాకు బాగా గుర్తున్నాయమ్మా. మేము మాకు చాలా ఆనందంగా ఉంది మీరందరూ ఇలా ఫ్రీగా ఒక ఎల్లో జెండాలు పట్టుకొని వీధి వీధి తిరుగుతూ ఉంటే మాకు చాలా ఆనందం వేస్తోంది, మాకు చాలా కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది. Because ఒక వన్ మంతే ఉంది ఎలక్షన్కి. ఈ వన్ మంత్ ఎలక్షన్ కోసమని మేము కూడా ఎదురు చూస్తున్నాము. డెఫినెట్గా లాస్ట్ టైం కన్నా కూడా అందరము బయటకు వచ్చి ఓటేస్తాము. ఎవరైతే బాగా అన్నీ తెలుసుకొని ఉన్నారో, కొన్నిసార్లు లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఈసారి మాత్రం అలా వదిలిపెట్టము. ప్రతి ఒక్క ఓటు చాలా ఇంపార్టెంట్, మాకు అర్థమైంది. మేము బయటకు వచ్చి డెఫినెట్గా ఓటేస్తాము. మా నారాయణ గారిని మేము మంచి మెజార్టీతో గెలిపించుకుంటాము. ఖచ్చితంగా స్టేట్ లెవెల్లో బాబు గారు టీడీపీ ఫామ్ అవుతుంది. అలాగే ఇక్కడ నెల్లూరు నుంచి నారాయణ గారు మంచి మెజార్టీతో ఎలక్ట్ అవుతారు. ప్లస్ మళ్ళీ క్యాబినెట్కి వెళ్తారు. నెల్లూరుని ఒక కంట్రీలోనే ఒక ఐడియల్ సిటీ లాగా ఆయన తీర్చిదిద్దుతారని వాళ్ళే మాకు కాన్ఫిడెన్స్ ఇస్తున్నారు. ఆ కాన్ఫిడెన్స్తో మేము ఇంకా ఈ ప్రోత్సాహంతో ఇంకా బాగా క్యాంపెయిన్ అన్నది నెక్స్ట్ వన్ మంత్ చేపడతాం. Thank you very much.
ఈరోజు నా ఈరోజు నలభై ఐదో డివిజన్లోని పొగతోట నందు నారాయణ సార్ వాళ్ళ డాటర్ సింధు మేడం గారు పర్యటిస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా సమస్యలు ఏంటంటే మనకి కాలువ మీద ఇల్లున్నాయి కాలువ మీద ఇల్లున్నాయి ఆ నారాయణ సార్కి ఇంతకుముందు మేము కూడా దృష్టికి తీసుకెళ్ళాము. నారాయణ సార్ని వాటిని చూసి పరిష్కరిస్తా అన్నారు. మెయిన్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఇక్కడ నారాయణ సార్ కంప్లీట్ చేసినారు తొంభై పర్సెంట్. ఇక్కడ మిగతా టెన్ పర్సెంట్ ఏంటంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపే ఆపేయడం జరిగింది. ఇప్పుడు కాలువ మీద ఉండే చెత్త పేరుకుపోవటం వల్ల ఆ ఇళ్లలోకి వర్షపు నీరంతా వచ్చేయడం జరుగుతుంది. ఆ కాలువ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కంప్లీట్ చేస్తే ఆ సమస్య కూడా క్లియర్ అయిపోతుంది. ఈ ఇక్కడ ఆ కాలువ వల్ల దోమలు ఎక్కువగా ఉండటం, దోమలు పడేది ఎక్కువ ఉంది. ఈ ఈ ట్రాఫిక్ ప్రాబ్లం. సో నారాయణ సార్ గురించి మనం ప్రత్యేకంగా ఏం చెప్పాల్సినంత అవసరం లేదు. నారాయణ సార్ ఇక్కడ సిమెంట్ రోడ్లు అయితే ఎండ్ టు ఎండ్ సిమెంట్ రోడ్లు చేస్తున్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకొచ్చున్నారు. మినరల్ వాటర్ ఇంటింటికి మినరల్ వాటర్ తీసుకొచ్చున్నారు. నారాయణ సార్ వాళ్ళ పాప వచ్చినా నారాయణ సార్ వచ్చినా ప్రజలు ఘన స్వాగతం పలికి సార్కి లక్ష మెజార్టీ తీసుకొని వస్తామని చెప్పి ప్రజలందరూ చెప్పడం, మేము కూడా నారాయణ సార్ గెలుపు కోసం లక్ష మెజార్టీ, గెలుపు కాదు లక్ష మెజార్టీ తేవడానికి మా వంతు మేము కృషి చేసి చేస్తాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.